భారత రాజ్యాంగాన్ని రక్షించుకుంటాం, భారత రాజ్యాంగాన్ని. మాల మాదిగల ఐక్యత, మాల మాదిగల ఐక్యత.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వద్దు వద్దు.
మేము మేము ఆమోదిస్తున్నాం. కావున ఇటువంటి దురుద్దేశంతో దళితులు రాజకీయంగా తొక్కడానికి మీరు చేసినటువంటి కుట్ర పన్నాగాలు మేము అందరూ అర్థం చేసుకుంటున్నాం. కాబట్టి ఈ నెల ఇరవై మూడో తారీఖు జరిగే లక్షలాది మందితో తరలి వచ్చి ఈ వర్గీ
మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. వద్దు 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 వద్దు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
మాల మాదిగల ఐక్యత, మాల మాదిగల ఐక్యత, మాల మాదిగల ఐక్యత, మాల మాదిగల ఐక్యత. వద్దే వద్దు, వద్దే వద్దు.
ఈ నెల రేపు నెల ఇరవై మూడు మార్చి tirupatiలో రాయలసీమ మాలల సింహ గర్జన కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే ఈ రాష్ట్రం ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేస్తామని, క్రిమిలేయర్ విధానం తీసుకువస్తామని ఆయన మాదిగలకు హామీ ఇచ్చారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్రంలో మాలలు ఉంటేనే నీ ప్రభుత్వం ఉంటేనే విషయాన్ని గుర్తుపెట్టుకుని మీరు హామీలు ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాం. ముందుగా మన నియోజకవర్గంలో ఉన్న మాలలు, మాల విద్యార్థులు, ఉద్యోగస్తులకు అందరికీ విన్నపం, రేపు నెల ఇరవై మూడు జరిగే మాలల సింహగర్జన కార్యక్రమానికి రాయలసీమ జిల్లా నుంచి లక్షలాది మంది మాలలు వస్తున్నారు. కాబట్టి మన నియోజకవర్గం నుంచి కూడా వేల సంఖ్యలో అందరూ ఈ కార్యక్రమానికి తరలిపోయి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై భీమ్.